ఆంధ్ర ప్రదేశ్ గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని తిరుమల కొండలలో ఉన్న శిలాతోరణం రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం సహజ సిద్ధంగా ఏర్పడింది. ఇది మూడు మీటర్ల ఎత్తులో ఎనిమిది మీటర్ల పొడవుతో రెండు భారీ రాళ్లను కలుపుతూ ఒక బ్రిడ్జ్ లాగా ఫామ్ అయ్యింది. కోరింగా మ్యాంగ్రోవ్ అడవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పు గోదావరి జిల్లాలో ఉంది. ఇది భారతదేశంలోనే రెండవ అతిపెద్ద మ్యాంగ్రూవ్ ఫారెస్ట్. ఇది రెండు వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం వరకు వ్యాపించి ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి చెట్టు ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఇది అనంతపురం జిల్లాలో ఉంది. ఐదు వందల యాభై సంవత్సరాల వయసు కలిగిన ఈ చెట్టు ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించి ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి చెట్టుగా ఇది గిన్నిస్ రికార్డ్ సాధించింది. అనంతపురం జిల్లాలోని లేపాక్షికి సమీపంలో ఉన్న వీరభద్రస్వామి దేవాలయంలో ఒక స్తంభం తేలుతూ ఉంటుంది. ఈ ఆలయం నిర్మించి ఐదు వందల సంవత్సరాలు పూర్తి అయ్యింది. ఈ దేవాలయంలో మొత్తం డెబ్బై స్తంభాలు ఉండగా అరవై తొమ్మిది మాత్రం నేలపై ఉండగా ఒక స్తంభం గాలిలో తేలుతూ ఉంటుంది. ఇది ఎందుకు నిర్మించారో ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలింది. దక్షిణ భారతదేశంలో ఉష్ణమండల వాతావరణం కారణంగా సహజంగా మంచు కురవడం చాలా అరుదు. అయితే ఆంధ్రప్రదేశ్లోని లంబసింగి అనే గ్రామం శీతాకాలంలో మంచు కురుస్తుంది. ఆ సమయంలో ఇక్కడ ఉష్ణోగ్రతలు బాగా తగ్గిపోతాయి.